रमन ऐसे डिटेल ऐसे निकालते अधिकार मुद्दे करा निकालने दस करा निकल दस करा इधर कलवा ना मैं मार रही थी तो रास्ते से इधर कलवा ना सुन ना निकल सुन ना निकल के एम पहनी थी ना पहनी थी तमाशल बाढ़ता ना कालकुलेश को लोपड़ा पानी ऐसे सुना साइनेंडर पानी ऐसे को मनोदया पीने को वर्जिन पीने को जाइं ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు అడుగుతా ఎట్లొచ్చిండ అప్లికేషన్ అన్ని తెచ్చుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు

అవును ఎక్కడ రాస్తున్నారు అప్పుడు ఎక్కడ దిసుకోవసార్ థర్డ్ బటన్ ని ఒకటికి చెప్తున్నా సార్ సార్ వసిస్తున్నారు ట్రై చేసుకో సార్ ఇక్కడ ఏ నిచినరా మిమ్మల్ని గా మాట సార్ అమీన్ థర్డ్ బటన్ ని డిస్క్రామ చెప్పన ఇక్కడ లోపడికి హలో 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 ఇమీ థర్డ్ బటన్ ని పిస్ కోట రాపిచ్చుకోవచ్చా దేశీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసి గారు మీ ధైర్యండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని అని మేడం ఈ కోట థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ గారు ఇలా ఏం పేరు బాబు ఇది గిరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ద థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ ఎన్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల చెం మేడం వి హాస్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేస్ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపటికి వచ్చి రాస్తే సండే రోడ్ ఇక్కడ దాస్తా సండే రోడ్ అది కూడా సండే నాడు ఏమ ఎట్లా గానేరా అవును ఆయన క్లియర్ చేసుకోవాలి సండే నాడు దొరికినా తలుపు లాక్ చేసుకొని చేసేదానికి సండే నాడే కూర్చోనై నా ఇంకొకటి థర్డ్ పర్సన్ మీ ఓరిన 200 ఆ లోపటికి వచనమల రాస్తున్నారు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండ్ ఎడ చూడండి నేను నిన్ననే ఆయన కూసన్నాను ఆయన దొరికింది ఇక్కడ ఇంగ్లీషులోకి ఇంగ్లీషు సార్ రాస్తున్నారు మేడగారు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ నేను యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఐ టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి మా ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

ఇచ్చేసిండు నేను గుత్తాను దీనికి నేను కొట్లాడి కొట్లా ఇచ్చి సైన్ చే గుడిది చెప్పాలి చెప్పు మన పెద్ద పెద్ద గుడి కానీ ఎవరికి ఇచ్చిన నువ్వు సైన్ చేసి నాకు ఇచ్చిన వాడిని సైన్ చేపించిన నా లెటర్ వస్తే ఏదైనా ఎందుకు మర్చిపోతావు